జై శ్రీరామ్ అండి. నేను మీ అక్షరాని. ఇక ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి విషయం చెప్పుకుందాం. ముందుగా మీ ఇంటికి మీరు పిలవకుండానే గోవులు వస్తున్నాయి అంటే త్వరలో మీ ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుందని సంకేతం. మీరు ఊహించకుండా ఒక అతిథి కానీ సువాసిని కానీ మీ ఇంట్లోకి వస్తే భగవంతుడు మీకు ఏదో మేలు చేయబోతున్నాడు అని గుర్తు. పూజ గదిలో మీరు చూస్తూ ఉండగానే ఒక పుష్పం పటం మీద నుంచి జారి కింద పడితే ఏదో మంచి జరగబోతుంది అని గుర్తు. హోమం జరుగుతూ ఉండగా అగ్ని కనుక కుడివైపుకి వెళ్తే మీ పంట పండినట్లే అని అర్థం. తల్లిదండ్రులు పిల్లల సుఖ సంతోషాల కోసం తాపత్రయపడటం సహజమే, కానీ పిల్లలు తల్లిదండ్రుల సుఖ సంతోషాల కోసం తాపత్రయ పడితే ఇక ఆ ఇంటికి ఎలాంటి లోటు ఉండదు. ఇంట్లో స్త్రీ కనుక నిత్యం చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ వచ్చిన అతిథుల్ని మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తోందో ఆ ఇంట్లో నిత్యం మంగళ తోరణాలు కట్టబడి ఉంటాయి. ఇది ముమ్మాటికి నిజం. ఇవన్నీ నేను ఆలోచించి మీతో పంచుకుంటున్నాను సుమా. ఇక ఈ విషయం మీ అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, మా youtube channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అబ్బాయి పేరు రాజు, వీళ్ళ కులం వచ్చేసి గౌడ్స్ కులం. వివాహం జరిగిన తర్వాత భార్య చనిపోయింది, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. దాదాపుగా 1 క్రోర్ ప్రాపర్టీ ఉన్నాయంట. అబ్బాయిది భరణి నక్షత్రం, హైట్ వచ్చేసి 5.4 ఇంచెస్, BBA చదువుకొని కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడు. ఆదాయం నెలకి 40,000 రూపాయలు ఉంటుంది. తండ్రి లేడు, తల్లి హౌస్ వైఫ్. సో ఇతనికి పిల్లలు ఉన్నారు కాబట్టి ఎవరైనా డివోర్స్ అమ్మాయి లేదా భర్త చనిపోయిన అమ్మాయి ఉన్నా పర్వాలేదు అంటున్నారు. ఆ పిల్లల్ని కూడా చూసుకోగలిగితే వెంటనే కాంటాక్ట్ చేయమని రాజ్ డీటెయిల్స్ని మా hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకున్నారు. సో ఈ వీడియోని చూసిన ఎవరైనా మీ అమ్మాయికి సెకండ్ మ్యారేజ్ చేయాలి అనుకుంటే, అది కూడా ఈ మ్యాచ్ మీకు నచ్చితే మా వాట్సాప్ నెంబర్ 8886088973కి మీ అమ్మాయి వివరాలని విత్ ఫొటోస్ పంపించండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోండి. అలాగే హిందువుల కోసం, అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోండి. ఇది గమనించండి.